Please like and subscribe. Prakash మాటలు విహారి వింటాడు. అతడి దగ్గరికి ఇంకా కోపంగా వచ్చి కనక మహాలక్ష్మిని పెళ్లి చేసుకునేది నువ్వు కదా అని చెప్పి అంటాడు. ఆదికేశవ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా కనకం దగ్గరకు వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళి విహారి నిన్ను మోసం చేశాడని, విహారికి అతనికి మరదలు సహస్రాకి నిశ్చితార్థం జరిగిపోయిందంట అని చెప్పడంతో ఇంకా కనకం, గౌరీ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా ఆదికేశవ్ షాక్తో కుప్పకూలిపోతాడు. ఇక విహారిని చూసి ప్రకాష్ షాక్ అవుతాడు. ఇంకా ప్రకాష్ ఇదంతా కలగంటాడు. ఇంకా విహారి ఏంట్రా అంత ఉలిక్కి పడ్డావని అంటే ఇంకా ప్రకాష్ ఏం లేదురా, ఏదో ఆలోచిస్తూ కంగారు పడ్డా, ఇదంతా నా కల అన్నమాట. అంకుల్ మేము వెళ్ళి రెడీ అవుతాం, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి అంటాడు. ఇంకా ఫోటోలు తీస్తుంటే ఆదికేశవ్ హడావిడి చేస్తూ ఉంటాడు. ఇంకా ఆదికేశవ్ కనకాన్ని చూసి పొంగిపోతూ ఉంటాడు. ఇంకా గౌరీ, ఆదికేశవ్ ఇద్దరు కనకానికి అక్షింతలు వేసి దీవిస్తారు. ఇంకా ఆదికేశవ్ కనకానికి డబ్బుతో దిష్టి తీస్తాడు. ఇక ముత్తైదులు కనకానికి హారతి ఇస్తారు. ఇంకా కనకం ఫీల్ అవుతూ ఉంటుంది. తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంకా గౌరీ, ఆదికేశవ్ కూడా ఫీల్ అవుతూ ఉంటారు. తెలియని అమెరికా వెళ్తున్నావు, అల్లుడిని బాగా చూసుకొని ఆదికేశవ్ అంటాడు. ఇక ఆదికేశవ్ కట్నం డబ్బులు పట్టుకొని వెళ్తాడు. కనకం మళ్ళీ వాళ్ళ నాన్న పరిస్థితి చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రకాష్తో పాటు అతని ఫ్రెండ్స్ అందరూ పెళ్లి బట్టలు వేసుకుని వస్తారు. విహారి కూడా పెళ్లి బట్టలు వేసుకోమంటారు. ఇంకా ఆదికేశవ్ ₹1 కోటి తీసుకొచ్చి ఇంకా ప్రకాష్ చేతిలో పెడతాడు. ఆదికేశవ్తో ప్రకాష్ ఈ డబ్బుని మీ కూతుర్ని మా విహారి జాగ్రత్తగా చూసుకుంటామని అంటాడు. ఇక విహారి అక్కడికి వస్తే ప్రకాష్ ఆదికేశవ్ని పంపించేస్తాడు. చేతిలో బ్యాగ్ ఏంటని అడిగితే బట్టలని ఇంకా ప్రకాష్ చెప్తాడు. మరోవైపు కనకం ఎడమ కన్ను అదురుతూ ఉంటుంది. ప్రకాష్ డబ్బు తీసుకుని ఎవరికి కనిపించకుండా ఇంకా కారులో పెట్టి వెళ్ళిపోవడానికి రెడీ అవుతాడు. ఇక ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీస్తూ ఉంటాడు. ప్రకాష్ ముందు ఫ్రెండ్స్తో ఉండి తర్వాత వాళ్ళు ఇంకా సైడ్ అయిపోతారు. విహారికి డౌట్ వస్తే నువ్వు హీరోలా ఉన్నావని నిన్ను ఫోకస్ చేస్తున్నారని చెప్తాడు. ఇంతలో ఇంకా విహారికి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఇంకా పద్మాక్షి ఫోన్ లాక్కొని సాయంత్రం పూజ ఉందని తొందరగా రెడీ అవ్వమని రమ్మని చెప్తుంది. ఇంకా విహారి ప్రకాష్ దగ్గరికి వెళ్ళి 3:30కి ఫ్లైట్ ఉందని వెళ్ళాలని చెప్పి అంటే ఇంకా ప్రకాష్ ఆపేస్తాడు. ఇక విహారి రూమ్లో ప్రకాష్ వాళ్ళ అమ్మా నాన్నలు ఉన్న వారు కూడా రెడీ అవుతూ ఉంటారు. ఇక రిజిస్టర్ మ్యారేజ్కి సంబంధించిన వ్యక్తి కూడా వస్తాడు. ఇంకా విహారి అనుమానం వ్యక్తం చేస్తే ప్రకాష్ కవర్ చేస్తాడు. ఇంకా అందరూ పెళ్లి మండపం దగ్గరికి వెళ్తారు. ప్రకాష్ విహార్నే పెళ్లి కొడుకు అని అందరికీ పరిచయం చేస్తాడు. ఇక విహార్ని తీసుకొని రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ప్రకాష్ సాక్షి సంతకం అన్నట్టు మాట్లాడతాడు. ఇక విహారి సాక్షి సంతకం అనుకొని ముందు సంతకం పెట్టేస్తాడు. ఇక కనకం కూడా వస్తుంది. ఇంకా కనకం విహారిని చూసి సిగ్గుపడటం విహారికి అనుమానం వస్తూ ఉంటుంది. ఇక కనకం కూడా సంతకం పెడుతుంది. Thank you for watching. Please subscribe my channel.